Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మెట్పల్లి బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర గ్రామ దేవతల పూజారులు టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ MLA కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారిని మర్యాద పూర్వకంగా కలిసి నిజామాబాద్ టిఆర్ఎస్ ఎంపీ బాజిరెడ్డి గారికి మద్దతు పలికారు. అనంతరం బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు మాజీ MLA కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఉండగా దేవత పోతురాజులను గౌరవించిందని, అన్ని కులాలు సాంప్రదాయాలను గౌరవించిందని, అదేవిధంగా ఈరోజు గ్రామ దేవత పూజారులు వారి మద్దతు తెలపడం సంతోషంగా ఉందని, వారికి అన్ని విధాల సహకారం అందిస్తామని, తనయుడు ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారి సహకారం కూడా ఉంటుందని, అన్ని విధాల గ్రామ దేవత పోతరాజులకు ఎల్లప్పుడూ బీఆర్ఎస్ పార్టీ తరపున నా సహకారం ఉంటుందని అన్నారు.
జై తెలంగాణ.
మీకు అన్నీ తెలిసిన విషయాలే. ఇప్పటికీ నేను దేవుని నమ్ముతా. ఇప్పుడు నా నడుములో తాయితలు కూడా ఉన్నాయి, ఎప్పుడు ఏ తాయితలు కట్టించుకున్నాను. కానీ మన దాంట్లో కొంతమంది దుష్టశక్తులు మొదలైన, అంటే ఏ మంచోళ్ళు పోలే, మీరు మంచోళ్ళు అందరూ ఉన్నారు, వీళ్ళు బరాబర్ ఉన్నారు. అటువంటి వ్యక్తులే కొంతమంది పోతున్నారు కనుక దానికి భయపడేది లేదు. ఇవాళ ఇప్పుడు చెప్పిన మనోళ్ళంతా నిజాయితీగా మనము మన కులాన్ని వృత్తిని గుర్తించినోడు కేసీఆర్. ఎందుకంటే ఆయన ఊళ్ళలో ఉన్నాడు కనుక, ఊళ్ళలోకి వచ్చాడు కనుక ప్రతి ఊళ్ళో కూడా చిన్నప్పుడు అయ్యో చిన్నప్పుడు ఈ డాక్టర్లు ఎక్కడిది, డాక్టర్లు ఎక్కడిది, బొట్టు పెడితే తక్కువ అవుతుంది. నేను చూసినా రావపేటలో పక్కకి వెళ్ళాను, ఆ పక్కకి దావతి ఇలా లస్మా వెళ్ళాను. ఆయన బొట్టు పెట్టి కొద్దిగా పిల్లాడు ఏడుతున్నాడు కూడా తీసుకొచ్చి బొట్టు పెడితే ఏదో తగ్గుతుండే. అంటే మీ మహిమ కావచ్చు, మీ దగ్గర ఉన్న శక్తి కావచ్చు, తర్వాత తగ్గింది. ఆ విధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు మీకు గుర్తింపు ఇవ్వాలని చెప్పి మన తెలంగాణ వచ్చిన తర్వాత ఇమీడియట్గా వచ్చిన మన పోతురాజు గుర్తింపు అనేది దొరికింది. ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఇల్లు అని చెప్పిండు, ఎక్కడ చెప్పిండు, ఇండ్లు కావాలి, కొన్ని మాకు ఇంకేదో కావాలని చెప్పిండు కనుక తప్పగా పోయినాం మనం కొద్దిగా. ఇట్లే ఇటువంటి దుష్టులు ఏదైతే ఉన్నారో లోకల్ 6 సార్లు గెలవలేవారు కూడా మేము గెలిచిన వాళ్ళు సంతోషపడతారండి బాగా. మీరు అందరూ ఆశీర్వాదంతో గెలిచిన రేపు ముందు భవిష్యత్తులో కూడా నాకు పూర్తి విశ్వాసం, నేను కూడా మీరు ఎట్లా నమ్ముతారో దేవుణ్ణి నేను కూడా నమ్ముతాను. నేను కూడా 30-34 ఏళ్ళ నుంచి నేను అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నా. ఎన్నో మందిరాలు రావపేట పుట్టినందుకు ఒక వెంకటేశ్వర ఆలయం కట్టించిన, ఇక్కడ ఉన్నందుకు మెట్పల్లి అయ్యప్ప దేవాలయం కట్టినాం. ఇక్కడ తీసుకొచ్చిన రాముని మన కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గ ప్రజలందరి సలహా ఆలోచించి మన దగ్గర ముఖం చేసి నియోజకవర్గం రాముని పెట్టించిన ఇవన్నీ చేసినాం. ఎందుకంటే భక్తితో, రాజకీయం కోసం కాదు. వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్పుకుంటారు, ఎందుకంటే రాముని చూస్తుంటే మరి రాముడిని ఒక్కరి కోసం రాముడు పుట్టిన మనందరం కాదు రాముడు, మనందరం మొక్క రాముని. ఇప్పుడు రాగా ఒక స్పీచ్ నమ్ముడు, ఆప్కా ఓట్ జో భీ హే రామ్కు జానే అంటున్నాడు. ఇక వాడు ఎంత మూర్ఖుడు, రాముని తీసుకొచ్చి ఎంత మూర్ఖత్వం చెప్పు. రాముడు కోటేస్తామా మనం? రాముడు దేవుడు.
దేవునికి మనం ఓటేసుకునేది మన అందరినీ కాపాడేటోడు ఆయన, అందరికి దేవుడు ఆయన. ఇటువంటి దేవుని పేరు చెప్పుకుని ఒకడు అబద్ధాలు చెప్పుకుంటూ ఒకడు వస్తున్నాడు. ఇక్కడ అబద్ధాలు 100 420 హామీలు ఇచ్చాడు, ఒక బస్ ఫ్రీ చేసిండు, ఆడ పంచాయతీ పెట్టిండు, అంతకంటే చేసింది ఏం లేదు. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు పాప బస్సులలో. 10 సంవత్సరాల తెలంగాణ వచ్చినాక మీరందరూ కూడా పోతురాజులు కూడా తెలంగాణ కోసం ప్రయత్నం, మీరు కూడా వచ్చారు, రోడ్ల మీద కూర్చున్నారు, గవర్నమెంట్ చేసాం, తెలంగాణ తెచ్చుకున్నాం మనందరం కష్టం. నేను ఒక్కనో కేసీఆర్ తెచ్చుకున్న తెలంగాణ కాపాడవాలని చెప్పి ఆయన చేతిలో పెట్టాం. 10 ఏళ్లలో ఏ అభివృద్ధి జరిగిందనేది అందరికి చెప్తున్నాను, మీ అందరు మా కార్యకర్తలకు చెప్తున్నా, మీకు కూడా చెప్తున్నా. ఎవడు వేయడో ఇవ్వాలంటే వాడు గేట్ కాలు పెట్టలేదు లేదు, గేట్లు అడుగు పెడితే మిడిసినట్టు నువ్వేమని చెప్పి మీకు చెప్తున్నా, మా నాయకులకు కూడా అందరికీ చెప్తున్నా. ఒకవేళ మీరు కానీ తీసుకుంటాను నెలకొట్టురు ఇక్కడికి. అది కూడా బాధ అయిపోయింది. తిన్నాను రోజులు తిన్నారు కొడుకులు ముంగడచ్చి కూర్చొని రాలే, మీరు అంతెనక కూర్చుంటారు, రాలే ముంగట ఉండి ఫోటోలు దిగి మంచిగా ఓ సార్ సార్ అని ఏమైనా ఇస్తే తీసుకొస్తాను నమ్మకం ఉన్నది. మీరు ఎట్లయితే బొట్టు పెడితే తక్కువ అయితే ప్రజలు ఎట్లా నమ్ముతున్నారో నాకు కూడా కొన్ని నమ్మకాలు, నాకు కూడా ప్రభుత్వం వస్తుంది, ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు తప్పక ప్రభుత్వం వస్తుంది తప్పక వస్తే ఇవన్నీ కోరికలు ఏమన్నా తీస్తాను, తీర్చిద్దాం. మీరు కూడా గ్రామాలలో ఎక్కడ ఉన్నారు అక్కడ అన్ని విధాలు.